సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
Okay, done. First milk, milk.
Two chai మస్త్.
ఈరోజు మిల్క్ తాగుతాము. మల్లమ్మ నడిచినట్టే ఉంది. బిడ్డ, నీ చాయ్ కోసం. వన్. ఉస్మానియా షుగర్ ఉందా? జాగ్రీ ఉందా?
చిన్న పిల్లలు కిలోమీటర్. తల్లి నిద్రపోతే ఎత్తుకోవడం చాలా.
ఒక 5 నిమిషాలు కూర్చుంటారు మరి. 5 నిమిషాలు.
5 నిమిషాలు ఆడకున్న వాళ్ళు ఏం కావాలి, ఇంకెప్పుడు పోతాం?
అక్క నేను మా అక్కతోటి ఒక్క 5 మినిట్స్ మనం కూడా నిద్రపోదాం అక్క అంటే, మా అక్క ఉండి రూమ్లో ఉన్న బావోళ్ళు ఏం కావాలి, అక్కడ ఉన్న వాళ్ళకి ఫుడ్ ఎట్టా అని అంటుందన్నమాట. వాళ్ళేమో ఆరామ్సే రూమ్లో నిద్రపోతురు. మేమేమో 1 గంట నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టినాం కదా, అదే ఫుల్ వీడియో కావాలని చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతారు కదా, అందుకోసమే కొంచెం డిలే అయింది, సారీ. అయితే మా పిల్లలు కొంచెం దూరం వెళ్ళినాక వాళ్ళు నడవలేకపోతుర్రు పాపం, చాలా బాధ అనిపించింది. అందుకనే మా శ్యామగాడు ఏడుస్తుంటే నేను ఎత్తుకున్నా. వాళ్ళ డాడీ బాగానే మోస్తున్నావు కదా అని అంటుండు. కానీ మా శ్యామగాడు చాలా అలకగుండు, ఎందుకో వెయిట్ తక్కువ అనిపిస్తాడు. కొంచెం దూరం వెళ్ళినాక మా పెద్ద పాపను కూడా మా వారు ఎత్తుకుంటారు. కొంచెం బాధ అనిపించింది, పిల్లల్ని గిరి ప్రదక్షిణ చేపిస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామేమో అనిపించింది. బట్ మనం అనుకున్నామంటే ఫ్యామిలీతో వెళ్ళాలని అనుకున్నాం కదా, అందుకోసమే కొంచెం రిస్క్ అయినా పర్లేదని పిల్లలు కూడా నడిచిర్రు. చాలాసేపు పెద్దోడు పెయిన్స్ అని ఏడుస్తుండు. అక్కడక్కడ ఫుట్ మసాజ్ అవి మిషన్స్ ఉన్నాయి.
కూర్చో, ఆ చైర్ మీద కూర్చో. బా రారి రారి, ఏం కాదు కాంతా నడు.
బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది బాయ్. తర్వాత కాళ్ళు నొప్పులు.
మంచిగా కూర్చో, సిట్రేట్ కూర్చో. ఇటు చూడు.
ఇటు చూడు.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది చేసుకుంటున్నా. తర్వాత ఇది చేస్తా. ఆ తర్వాత
మనం దగ్గర పట్ల పోయినాక పెట్టి.
చూసారు కదా, కొంచెం నాయిస్ ఎక్కువ ఉంది. బట్ పిల్లల ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో సేమ్ అది అలానే ఉంచాలని వాళ్ళ వాయిస్ కోసం అలానే పెట్టిన. మా అక్క వాళ్ళని కూడా అక్క మసాజ్ చేసుకుందురు, అది ఫుట్ మసాజ్ అంటే ఏం అవసరం లేదు, మాకేం పెయిన్స్ లేవంటారు. బట్ వాళ్ళకు కూడా కొంచెం పెయిన్ ఉంది. మరి దానికి భయపడో సమ్ ఏందో కానీ వాళ్ళు చేయించుకోలేదు. ఎంతసేపు అడిగినా వద్దంటే వద్దన్నారు. అందుకోసం నేను మా వారు కూడా ఫుట్ మసాజ్ చేయించుకున్నాం అనమాట. ఎందుకంటే చాలా పెయిన్స్ ఉన్నాయి, కాలు పాదం తీసి పాదం వేయలేకపోతున్నాం. ఎంత శివుణ్ణి తలుసుకొని చేస్తున్నా కూడా పెయిన్స్ అనేవి వస్తాయి కదా, అందుకని కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందని ఒక 5 మినిట్స్ అట్టా మసాజ్ చేయించినాం అనమాట. పాపం మా అక్క వాళ్ళ ఓపికకే మొక్కాలి, ఎందుకు వాళ్ళు మసాజ్ చేయించుకోలేదో అర్థం కాదు. కానీ మాకన్నా హుషారుగా వాళ్ళే ఎక్కువ నడిచిర్రు. సో ఆ కాలు వైబ్రేట్ అవుతుంటే అది చక్కెర గింత లెక్క భలే ఉంది. మా పాప భయపడుతుంది ఏడుస్తుంది అనుకున్నా, కానీ చాలా బాగా చేయించుకుంది. కొంచెంసేపు మళ్ళీ 1 కిలోమీటర్ దాకా ఏం పర్లేకుండా హుషారుగా నడిచిర్రు. సో మా కన్నమ్మని కూర్చోబెడదామంటే తను ఏడుస్తుంది అనమాట. అందుకోసం తననేం కూర్చోబెట్టలేదు. ఏంద్రా వీళ్ళేదో విచిత్రంగా ఏడ కూర్చుర్రు అని చూస్తూ ఉంది. సో అక్కడి నుంచి మేము అర్ధనారీశ్వరి టెంపుల్ దగ్గరికి వెళ్ళాం అనమాట. మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటేనే మధ్యలోనే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. శివపార్వతులు ఒకే రూపంలో ఉంటారు. సో అక్కడ ఎప్పుడూ ఏమంటారు నిత్య కళ్యాణం లెక్క అక్కడ ఎప్పుడు హోమాగ్ని వెలుగుతూనే ఉంటుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని అక్కడ హోమంలో వేయాలన్నమాట. 3 రౌండ్లు తిరిగి. సో మనకి హోమం చేసినంత పుణ్యము, అదే హోమ పూర్ణాహుతితో సమ్ ఏదో అంటారు కదా పూర్ణాహుతి అని, అదనమాట. ఎప్పుడు అక్కడ హోమం వెలుగుతూనే ఉంటుంది. సో 3 రౌండ్లు వేసిన తర్వాత మా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. మా అక్క వాళ్ళని కూడా నేను 3 రౌండ్లు తిరగమని చెప్తున్నా. నా వీడియోస్ నిజంగా నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఇంకా వీడియోస్ పెట్టాలన్న మోటివేషన్ వస్తుంటుంది. సో మా అరుణాచల వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి please, it's my request. Comment చేస్తారు నాకు తెలుసు, ఎందుకంటే మీరు చాలా మంచివారు. మేము 3 సార్లు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మా సామాగ్రి వచ్చేసి హోమగుండంలో వేసినాము. మా అక్క వాళ్ళు కొంచెం లేటు. మా అక్క వాళ్ళు కూడా 3 సార్లు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ పూజ సామాన్ని హోమగుండంలో వేసిరనమాట. ఇది అయిపోయిన తర్వాత అందులోనే మనకు ఒక ఎల్లో దారం ఇస్తారు, దాన్ని అక్కడున్న చెట్టుకు కట్టాలి. ఆ పూజ సామాగ్రిని కూడా 2 రకాలుగా అక్కడ అమ్ముతుర్రు. మామూలుది అయితేనేమో 100 రూపీస్ అంట, అన్ని వస్తువులు కలిపి ఉన్నదైతేనే 200 రూపీస్ అంట. మనం ఆబ్వియస్గా 200 రూపీసే తీసుకుంటాం కదా, ఎందుకంటే ఏ పని చేసినా సంపూర్ణంగా చేయాలని అదొక నమ్మకం అన్నమాట. మళ్ళీ సగం వేసినామా లేదా అన్న ఒక ఆలోచనలో ఉండకుండా. సో ఇక్కడ ఎల్లో దారం ఇస్తారని చెప్పిన కదా, అది ఇక్కడ ఈ చెట్టుకు కట్టాలి. ఏదైనా కోరిక ఉంటే కోరుకొని ఇక్కడ చెట్టుకు కట్టాలన్నమాట. ఇక్కడ నేను కనిపించట్లేదుగా, ఎందుకంటే కెమెరామెన్ నేనే. వీడియో లెంత్ ఉందని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను అరుణాచలంలో జరిగే మోసాలు కూడా చెప్పాలనుకుంటున్నా. సో మీరు అది చూడాలనుకుంటే వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేను అక్కడ జరిగే మోసాల గురించి చివరిలో చెప్తా. సో నేను లాస్ట్కి వచ్చేసి మా వారు చేయి పట్టుకున్నా, అది కట్టడం పూర్తయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనం గిరి ప్రదక్షిణలో 12 జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర దర్శించుకోవచ్చు. సో మీరు కూడా చూసి తరించండి.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय।
సో చూశారు కదా 12 జ్యోతిర్లింగాలు. మాతో పాటు మీరు కూడా గిరి ప్రదక్షిణ చేసి ఉంటారు. ఎందుకంటే నేను ఫుల్ గిరి ప్రదక్షిణ వీడియో మొత్తం చేయించిన కదా. ఈ వీడియో చూసినా మీకు ఎంతో కొంత పుణ్యం వస్తుంది. అండ్ మా గిరి ప్రదక్షిణ మొత్తానికి కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా, ఆ శివయ్య దయ వల్ల కంప్లీట్ అయిందనమాట. సో అందరు అంటుంటారు కదా అరుణాచల గిరి ప్రదక్షిణకు ముందు జీవితం ఆ తర్వాత జీవితాన్ని చూద్దాం, ఆ శివయ్య మా జీవితాల్లో ఏం రాసి పెట్టుండో. సో మొత్తానికైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాం. అయితే మా వారికి రెస్ట్ లేక ఆయన బాగా టైర్డ్ అయిపోతే హోటల్ రూమ్కి వెళ్ళి ఒక 1 అవర్ ఆయన రెస్ట్ తీసుకున్నాం. నిద్రపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి టెంపుల్కి దర్శనానికి వచ్చినాం అన్నమాట. సో ఇక్కడ మా పిల్లలు చాలా క్యూట్గా కూర్చురు కదా. ఆయన దర్శనం కోసం టికెట్లు ఎక్కడ ఇస్తారని అడగడానికి వెళ్తే నేను మా పిల్లల్ని ఆటోలో కూర్చోబెట్టిన. అసలు ఆ ఆటో సడన్గా మూవ్ అయిపోయిందనమాట. నాకు చాలా భయం అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా దించేసినాం. అంటే అది ఫుల్ అయిన దాకా కదలదేమో అనుకున్నాం, కానీ మధ్యలోనే ఆటో కదిలేసరికి భయం అయిపోయింది. సో ఇంతకీ మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాతో పాటు మీరు కూడా ఆ శివయ్య దర్శనం చేసుకుందరు రండి. సో శివయ్య దర్శనానికన్నా ముందు అది గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ చూడండి మా బావ వాళ్ళు గిరి ప్రదక్షిణ చేయమంటే ఓపిక లేదని హోటల్ రూమ్లో రెస్ట్ తీసుకుర్రు. ఇక్కడికి వచ్చి శివయ్యకు మాత్రం ఎంత బాగా దండం పెడుతురో చూడండి, ఎంత పెద్ద పెద్ద కోరికలు కోరుతుర్రో పాపం. మా బావ వాళ్ళ కోరికలు కూడా ఆ శివయ్య నెరవేర్చాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక్కడ అన్నదమ్ములు ఒకరి తర్వాత ఒకరు కొబ్బరికాయలు ఎలా కొడతారో చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్ళు మనం తీర్థంగా తీసుకోవడం మంచిదా, లేకుంటే ఆ నీళ్ళని అలానే వదిలేయడం మంచిదా? ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఉద్దేశం ప్రకారం మామూలుగా అలా వెళ్ళే వాటర్ కన్నా, అలా వాటర్ వేస్ట్ చేయడం కన్నా కొంచెం పిల్లలు ఎవరైనా ఉన్నా తీర్థం లెక్క ఇచ్చినా వాళ్ళకి దాహం వేయకుండా ఉంటుందన్నమాట. సో నాకు తెలిసినంత మటుకైతే తీర్థం లెక్క తీసుకోవడమే బెస్ట్ అని నేనంట.
మీరేమంటారు? అలా తీర్థం లెక్క తీసుకుంటే మంచిదా, లేకుంటే అలా వదిలేస్తే మంచిదా? ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మా వారి తర్వాత మా చిన్న బావ అండ్ మా పెద్ద బావ కూడా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిందనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం గర్భగుళ్ళకు వెళ్ళి దర్శనం చేసుకొని చెప్పిన, అంటే మేము హోటల్లో ఫుడ్ తినేటప్పుడు ఒక ఆమె ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అన్నమాట. అంటే అవకాశం లేకపోతే మనం గోపురం దగ్గర ఉండి మన కోరికలు చెప్పినా కూడా అవి నెరవేరుతాయని చెప్పింది. అరుణాచలంలో ఇది ఒక స్పెషాలిటీ అంట. అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి చెప్పేంత శక్తి నా దగ్గర లేదు, అంత జ్ఞానము నా దగ్గర లేదు. ఏదో నేను తెలుసుకున్నంత మటుకు మీకు షేర్ చేస్తున్నా. నేను కూడా చాగంటి వారి ప్రవచనాల్లో విన్నా, అప్పుడు చూడాలనిపించింది. నాకు అదృష్టం ఉందో లేదో అనుకున్నా, కానీ శివయ్య మనం వెళ్ళాలనుకుంటే కాదు, తను రప్పించుకోవాలంటే మనం వెళ్ళడానికి సాధ్యమవుతుందని చాగంటి వారు చెప్పారు. నాకు అదృష్టం ఉందో లేదో అనుకున్నా, కానీ నాతో పాటు మా ఫ్యామిలీకి కూడా ఇంత అదృష్టం దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేంత శక్తి మాకు ఆ శివయ్య ఇచ్చిండు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఒక్కొక్కసారి అసలు కాలు పైకి లేపడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం అన్నమాట, అంత నడవలేని స్థితిలో. కానీ ఒక్కసారి ఓం నమ శివాయ అని మళ్ళీ మొదలుపెట్టి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఆ ఎనర్జీ, మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తుంది, మళ్ళీ అసలు నడక మళ్ళీ మొదలు పెడుతున్నాం అన్నమాట. అసలు ఇంత పాజిటివ్ వైబ్స్ ఎక్కడి నుంచి ఇస్తుండో ఆ శివయ్య, ఆయన మా మీద దయతోటి అంత ఎనర్జీని మాకు ఇచ్చిండు, అందుకోసం అది సాధ్యమైంది.
శివ, నిజానికి నీకు ఇవ్వడానికి నా దగ్గరేం లేదు, నీకివ్వగలిగినంత గొప్పవాణ్ణి నేను కాను. ఎందుచేత అంటావేమో, గిరస్తి కరస్తే హేమాద్రియో, నీ చేతిలో బంగారు పర్వతం మేరు పర్వతం ఉంది. మేరు పర్వతం బంగారంతో చేయబడినటువంటి పర్వతం. అటువంటి బంగారు పర్వతాన్ని నువ్వు ధనస్సుగా చేసుకుని త్రిపురాసుర సంహారం చేశావు. బంగారు పర్వతాన్ని చేత్తో పట్టుకున్నవాడివి నువ్వు. పైగా గిరిశ నికటస్థే ధనపతౌ, నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు ఎప్పుడూ కూడా శివుడి దగ్గర నిలబడి రెండు చేతులు జోడించి నమస్కరించి ఉంటాడు. ఎప్పుడైనా శివుడికి ఏమైనా సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందేమోనని.
కుబేరుడు అంతటోడే నీకు సేవ చేయడం కోసం ఎదురు చూస్తున్నప్పుడు మానవ మాత్రం మేమెంత శివయ్య. గోపురం దగ్గర నుంచి మనం కొబ్బరికాయ కట్టి లోపలికి రాగానే ఇక్కడ పెద్ద నంది ఉంటది. ఏ గుడి దగ్గర అయినా ఒకే గోపురం ఉంటది, కానీ అరుణాచలంలో మాత్రం 4 గోపురాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఫ్రేమ్లో చూడొచ్చు గిరి ప్రదక్షిణ అండ్ 4 దిక్కుల వైపు 4 గోపురాలు ఎలా ఉన్నాయో. ఇక లోపలికి వెళ్తుంటే రమణ మహర్షి గుహనో ఏదో ఉంది. అయితే మా వారు ఎలా ఉందని లోపలికి చూడడానికి వెళ్తుండు.
మీరు వెళ్ళండి నేను వస్తా అని చెప్పిండనమాట. ఆయన చూసి వచ్చిండు, మరి క్లోజ్ చేసిరో సమయం ఏముందో తెలియదు. అలాగే లోపలికి వెళ్తుంటే గర్భగుడి దగ్గర ఇంకొక నంది ఉంటుంది. సో ఆ శివయ్య దయ వల్ల గర్భగుడి దర్శనం చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఇక్కడ అరుణాచలంలో జరిగే మోసాలు చెప్తా అన్నాను కదా, మేము గర్భగుడిలో నుంచి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మేము కూర్చొని ప్రసాదాలు గిట్ట అవి తీసుకొని వెళ్తున్నాము. అయితే ఒక ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళు చూడడానికి చాలా క్లాసుగురు, చేతిలో ఒక బాబు కూడా ఉండు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఏం చెప్పారంటే తెలుగులోనే మాట్లాడుతారు అనమాట. మేము తెలుగు వాళ్ళము, ఇట్లా దేవుడు దర్శనానికి వస్తే మా పర్సు పోయింది, మా దగ్గర మనీ లేవు, మా మనీ మొత్తం పోయింది, ఛార్జ్ కూడా లేవని అన్నారు. సో మాకు చాలా బాధ అనిపించింది అనమాట. అయితే అయ్యో ఇంత దూరం వచ్చిర్రు, చిన్న బాబుండు, వీళ్ళెందుకు అబద్ధం చెప్తారని మా అక్క వాళ్ళు మా వారు ఇంకా 100 100 ఇచ్చేసిర్రు అనమాట. బయటకు వచ్చినాక చూస్తే మా అక్క మా చిన్నక్క ఉండి వాళ్ళకు కూడా సేమ్ విజయవాడలోనే ఇలానే జరిగిందంట. ఇదొక ఏమంటారు టీం లెక్క, అయ్యా అడుక్కునే బ్యాచ్లో ఇదొక రకం అనమాట. అందుకని వీళ్ళు మోసాలు చేస్తారు, వాళ్ళ దగ్గర పర్సు అన్నీ ఉంటాయి, అడుక్కోవడంలో ఇదో వెరైటీ అని చెప్పారు. అయితే మా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఫుల్ వర్షం వస్తుంది. ఏమంటారు ఇంకా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్నే ఆగి చూసిన, ఎంత ఆగినా కూడా తగ్గట్లేదు. తగ్గకుంటే ఇక చీకటి అయిపోయిందని మేము ఒక ఆటో తీసుకొని హోటల్కి వెళ్ళిపోయినాము. ఇక్కడ చూడండి ఆ వర్షానికి ఎలా నిలబడ్డాము ఒక అది ఏమంటారు షాప్ ముందు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా అది ఎల్లో పట్టా కప్పి, అది ఏమంటారు క్లాత్స్ అమ్ముకునే ఆయన, పాప ఆయన కప్పడానికి ఇబ్బంది పడుతుంటే మా చిన్న బావ బాగా హెల్ప్ చేసిండు ఆ వర్షంలో తడుస్తూ. సో ఎంతసేపు చూసినా వర్షం తగ్గట్లేదు. ఆ శివయ్య దయ వల్ల మా దర్శనం పూర్తయిన దాకా ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచిగా దర్శనం సాగింది. ఆ వర్షంలోనే ఇంకా ఆగదని ఆటో మాట్లాడుకొని హోటల్కి వచ్చేసిన. ఇంత కష్టపడి వర్షంలో ఆటో వేసుకొని హోటల్కి వెళ్తే అక్కడ ఫుడ్డే లేదు తినడానికి. సో ఏమైనా ఫ్రైడ్ రైస్ మాత్రమే ఉన్నాయి, అది కూడా ఏమంటారు అసలు మంచిగా టేస్ట్ ఏం లేదు. నాకైతే అది టేస్టింగ్ సాల్ట్ చాలా ఎక్కువ వేసినట్టు అనిపించింది. మా వాళ్ళకి చెప్పిన ఎక్కువ తినకండి బాగలేదు, టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేసిర్రు, మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, హెల్త్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పిన. నేనైతే కొంచెమే తిన్నా. అక్కడ మా వారు అడుగుతుండే ఎలా ఉంది ఫ్రైడ్ రైస్ అంటే బాగాలేదని చెప్పిన. మా పాప అందరం వర్షంలో తడిసినాం చూడండి. డిన్నర్ అయిపోయిన తర్వాత హోటల్ వెకేట్ చేసి ఆ శివయ్యకి క్షేమంగా ఇల్లు చేరిపోవని అడిగి మేము అక్కడి నుంచి గోల్డెన్ టెంపుల్కి వచ్చినాం అనమాట. నెక్స్ట్ డే 8, 8:30 కల్లా రెడీ అయ్యి హోటల్కి వచ్చేసినాం, బ్రేక్ఫాస్ట్ చేసి దర్శనానికి వెళ్దామని. ఇక్కడ మా పెద్ద పాప చూడండి, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళది బ్రేక్ఫాస్ట్ రాలేదని తనకు వచ్చిన పూరిని ఎలా తినిపిస్తుందో. వాళ్ళ పెద్దనాన్నలతో చాలా బాగా బాండింగ్ ఏర్పడింది తనకి ఈ జర్నీలో. వాళ్ళ పెద్దనాన్నలకి ఇద్దరికి తినిపిస్తుంది. సో చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది. వాళ్ళు మనం తింటంలే అమ్మ తిను అన్నా కూడా వినకుండా తినిపిస్తూ ఉంది. సో అందరికీ బ్రేక్ఫాస్ట్ వచ్చిన తర్వాత అందరం తిన్నాం. సో ఇక్కడ తమిళపోళ్ళు అయితే నిజంగా హోటల్ సర్వ్ చేసే విధానం కూడా నాకు నచ్చలేదు. ఏంటంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఏదో తెచ్చి పెడుతున్నట్టు ఫీల్ అయిపోయారు. ఒక రెండోసారి చట్నీ అడిగినా కూడా సరిగ్గా ఇవ్వలేదు. వీళ్ళకి ట్రీట్మెంట్ నాకు మంచిగా అనిపించలేదు. వీళ్ళు ట్రీట్ చేసే విధానం. మన తెలుగు వాళ్ళ సైడ్ వస్తే ఎంత హంబుల్గా ఉంటుంది. అంటే కొంతమంది మేబీ ఉండొచ్చేమో, కానీ ఇక్కడ తెలుగు తమిళ్ హోటల్ ఎక్కడికి వెళ్ళినా ఇదే సేమ్. ఇన్ టెంపుల్లో కూడా, గోల్డెన్ టెంపుల్లో కూడా వాళ్ళు ప్రసాదాలు ఏదన్నా కొనడానికి షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు ట్రీట్ చేసే విధానం చాలా వరస్ట్గా ఉంది. మరి తెలుగు వాళ్ళమనో ఏమో కానీ చాలా వరస్ట్గా చేసిర్రు. ఇది చెప్పాలో వద్దో కూడా నాకు తెలియదు, కానీ నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ మాత్రం షేర్ చేయాలనిపించి చెప్తున్నా. సో మా పాపతోటి నేను ఏమంటారు హార్ట్ షేప్ అవన్నీ లవ్ you అవి పెట్టిస్తున్నా, చాలా బాగా పెడుతుంది. అక్కడి నుంచి మేము అమ్మవారి అసలైన టెంపుల్కి వెళ్ళినాము. గోల్డెన్ టెంపుల్ అంటే పక్కనే అంటే స్వయంగా వెలిసిన టెంపుల్ కూడా ఉంది. లోపల చాలా బాగుంటుంది, ఆర్కిటెక్ట్ చాలా అందంగా ఉంటుంది. అసలు ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. మా బావ అక్కడ గోమాత విగ్రహం ఉంటే ఎలా దండం పెడుతుండో చూడండి. సో నిజంగా నేను చెప్పిన కదా, ఆర్కిటెక్ట్ చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. నిజంగానే తమిళనాడు సైడ్ చాలా ఎక్కువనే ఉన్నాయి. అండ్ వీళ్ళు ట్రీట్ చేసే విధానం మాత్రం మన తెలుగు వాళ్ళు అంత మంచిగా అయితే లేదు, నాకు అలా అనిపించింది పర్సనల్గా. కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది చాలా వరస్ట్గా ట్రీట్ చేస్తారు. సో ఇక్కడ గజేంద్రుడికి దర్శనం అయింది, గజేంద్రుడి దర్శనం కూడా అయిపోయింది. లోపల ఎక్కువ వీడియో తీయనీయలేదు. గోల్డెన్ టెంపుల్ అని అంటున్నా, కానీ ఇక్కడ ఊరి పేరు ఏదో ఉంది, నాకు అంత ఐడియా లేదు. సో ఇక్కడ నుంచి ఇక క్షేమంగా ఇల్లు చేరుకున్నాము. లోపల ఎక్కడ వీడియోస్ తీయనీయలేదు ఆ గోల్డెన్ టెంపుల్లో కూడా. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ అండ్.